హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీకాంత్, మీరు చూస్తున్నారు Aerram Tech Telugu channel. నా ఛానల్లోకి మరోసారి వస్తే మాత్రం కింద ఉన్న ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తూనే ఉంటాను. టెలిగ్రామ్ ఛానల్లో కనుక ఫాలో అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అండ్ ఇక్కడ స్కానర్ కూడా వదిలేస్తాను. మంచి మంచి లూట్ డీల్స్ వచ్చినప్పుడు మాత్రమే అక్కడ పోస్ట్ చేస్తుంటాం అనమాట. మీరు కనుక గ్రాబ్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ రోజు టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటే jio cloud pc గురించి మనం మాట్లాడుకుందామండి. ఇది ఎలా సెటప్ చేసుకోవాలి అండ్ ఫ్రీ ట్రయల్ ఎలా వర్క్ అవుతుంది అండ్ మనము మానిటర్ కానీ మీ ఇంట్లో tv ఉంటే దానికి pc ఎలా కనెక్ట్ చేసుకోవాలి అంటే మనకు Desktop కానీ ల్యాప్టాప్లు కానీ లేకుండానే డైరెక్ట్ pc అనేది సెటప్ చేసుకోవచ్చు. జస్ట్ మీ దగ్గర జియో సెటప్ బాక్స్ ఉంటే సరిపోతుందండి. దాని గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. Let's go guys, ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. jio cloud pc అంటే ఏంది, దాని గురించి మనం మాట్లాడుకుందాం. jio cloud pc అనేది ఏంటంటే వర్చువల్ గా వర్క్ అవుతున్నాయి అనమాట. ఇంటర్నెట్ ద్వారా క్లౌడ్ బేస్డ్ గా ఇది రన్ అవుతున్నాయి అనమాట. అంటే మీరు జస్ట్ ఒక యాప్ త్రూ లాగిన్ అయిపోయి pc అనేది సెటప్ చేసుకోవచ్చు. మీకు వర్చువల్ గా సెటప్ అవుతుంది అనమాట. అలాంటి ఎక్స్ట్రా స్టోరేజ్ గానీ ఎస్ఎస్డి గానీ హెచ్డిడి గానీ లేకుండానే డైరెక్ట్ అనేది మనకి సిస్టమ్ అనేది క్రియేట్ అవుతుంటది. ఇది స్టూడెంట్స్ గానీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి గానీ and Zoom calls, online calls attend అవుతుంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచి యూజ్ అని చెప్పొచ్చు. జియో వాళ్ళు ఒక మంచి ఒక స్టెప్ వేశారు అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కసారి జియో వాళ్ళు ఎవ్రీ టైం ప్రతి ఒక్క కొత్త కొత్త టెక్నాలజీని తీసుకురావడం జరుగుతుంది. ఇందులో భాగంగానే jio cloud pc అని చెప్పి తీసుకురావడం జరిగింది. అండ్ వీడియో కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ బటన్ క్లిక్ చేయండి. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలియాలంటే మాత్రం వీడియో ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. jio cloud అనేది గేమ్స్ కు సంబంధించింది అయితే కాదండి, ఇది క్లౌడ్ బేస్డ్ pc అన్నమాట. అండ్ రియల్ విండోస్ Desktop మీద రన్ అవుతుంది. అంటే విండోస్ లెవెన్ లాగానే ఉంటే Desktop తో రన్ అవుతుంది అనమాట. Microsoft Windows and Office, browsing and coding and designing అన్ని ఇందులో చేసుకోవచ్చు అనమాట. అండ్ దీన్ని ఫస్ట్ మనం ఎలా సెటప్ చేసుకోవాలో దాని గురించి తెలుసుకుందాం. దాని తర్వాత దీని ప్యాకేజ్ గురించి మనం మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ మనకు ఒక సెటప్ బాక్స్ ఉంటే సరిపోతుందండి. ఈ సెటప్ బాక్స్ అనేది మనకు టూ యూఎస్బి పోర్ట్స్ ఇస్తారు, వన్ హెచ్డిఎంఐ పోర్ట్ ఇస్తారు, వన్ ల్యాండ్ పోర్ట్ కూడా ఉంటుంది, వన్ పవర్ ఇన్పుట్ వస్తుంది. ఈ పవర్ లో మనం కేబుల్ పెట్టేసి డైరెక్ట్ మనం ఈ రెండు పోర్ట్స్ ఉన్నాయి కదా, మన కీబోర్డ్ అండ్ మౌస్ అనేది వైర్లెస్ గానీ మీరు వైర్డ్ గానీ రెండు అనేది యూఎస్బి కనెక్ట్ చేసేసుకోండి. కనెక్ట్ చేసుకున్న తర్వాత హెచ్డిఎంఐ ద్వారా మీ దగ్గర ఉన్న Desktop గానీ అంటే మరి మానిటర్ గానీ tv గానీ డైరెక్ట్ కనెక్ట్ చేసేసుకొని నేను చెప్పే స్టెప్స్ అన్ని ఫాలో అవ్వండి. చాలా సింపుల్ అండి. మీరు జస్ట్ సెటప్ బాక్స్ కి ఏం చేయాలంటే సెటప్ బాక్స్ కి హెచ్డిఎంఐ ద్వారా మానిటర్ కి నేను కనెక్ట్ చేశానండి. అండ్ టూ అనేది నేను డాంగిల్స్ అనేది ఏంటంటే నా ఇది కీబోర్డు అండ్ మౌస్ అనేది నేను రెండు ఇక్కడ కనెక్ట్ చేశాను టూ యూఎస్బి ద్వారా అండ్ పవర్ ఇన్పుట్ ఇచ్చానండి. డైరెక్ట్ మనకు హెచ్డిఎంఐ ద్వారా డిస్ప్లే అనేది ఆన్ అయింది అనమాట. జస్ట్ అంతే అండి. ఇప్పుడు మీకు రిమోట్ అనేది కంట్రోల్ అవుతుంది, మనకు ఇది కూడా వర్క్ అవుతుంది మనకు. నేను ప్రజెంట్ ఇప్పుడు జియో స్టోర్ లో ఉన్నానండి. ఫస్ట్ మీరు ఏం చేయండి, ఓపెన్ చేయగానే ఫస్ట్ మీరు జియో స్టోర్ లోకి వెళ్ళండి. ఇవి రెండు కనెక్ట్ చేసేసుకోండి ముందే. అండ్ కనెక్ట్ చేసుకున్న తర్వాత మీకు జియో pc లోకి వెళ్ళిపోయినాక జియో pc అని ఉంటుందండి. ఈ జియో pc అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. జియో pc ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశానండి. డైరెక్ట్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత సెటప్ ఎలా ఉందో చూద్దాం. మనకు జియో pc అని ఇట్లా వస్తుందండి. మీరు మనకు చూస్తే transfer your T V into powerful personal computer easily అని చెప్పి ఇక్కడ ఉందండి. అండ్ మనకి Study and complete assignments అని చెప్పి టోటల్ అనేది డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఎండ్ టోటల్ అనేది ఇక్కడ ఇచ్చింది. గెట్ స్టార్టెడ్ అని చెప్పి వస్తుంది. గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేయండి అండ్ ఎక్స్ప్రెస్ ఇంట్రెస్ట్ అని చెప్పి క్లిక్ చేయండి అండ్ క్లోజ్ చేయండి. అంతే. Thank you for showing interest your soon అని వస్తుంది. అంతే అండి, సింపుల్. మీరు డైరెక్ట్ యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రజెంట్ అయితే సర్వీసెస్ అయితే లేదు, ట్రయలర్ అయితే కూడా క్లోజ్ అయిపోయింది. బట్ మీరు తొందరలో ఇది సర్వీస్ లోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫర్ మంత్ మీరు ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ బట్టి యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడున్నా కూడా మొబైల్ త్రూ కానీ, ల్యాప్టాప్ త్రూ కానీ, టాబ్లెట్ ద్వారా కూడా, ట్యాబ్ ద్వారా కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. ఒకసారి లాగిన్ అయిపోయి అకౌంట్ లోకి వెళ్ళిపోయి మీరు pc విండోస్ లెవెన్ అనేది డైరెక్ట్ ఓపెన్ అయిపోతుంది అనమాట. అక్కడ నుంచి మీరు విండోస్ pc మీరు ఫోటోషాప్ కానీ, డిజైనర్ అయితే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ కూడా మీకు చాలా వరకు అయితే వర్క్ అవుతాయి. అండ్ కోడింగ్ అనేది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ అనేది ఫాస్ట్ వేలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో one twenty eight G B storage వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎయిట్ జీబీ ర్యామ్ తో రావడం జరుగుతుంది. అంటే కొంచెం మీకు ఫాస్ట్ గానే రావడం, జనరల్ వర్క్స్ అయితే మాత్రం చాలా ఫాస్ట్ గానే అవుతాయి. మామూలుగా కొత్త కొత్త మాత్రం కొంచెం స్లో ఉంటాయండి. ఎందుకంటే కొంచెం వర్కింగ్ లో స్టార్టింగ్ లో ఉంది కాబట్టి కొంచెం తడబడుతూ ఉంటది అనమాట. తర్వాత మాత్రం మీకైతే తొందరనే ఫాస్ట్ అవుతుంది అనేది చెప్పొచ్చు. ఇలాంటి వీడియోలు కనుక నచ్చినట్టయితే మాత్రం లైక్ బటన్ క్లిక్ చేయండి. మన ఛానల్ లో మూడుసారి వస్తే మాత్రం కింద ఉన్న ఎర్ర బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye bye now. జై హింద్, వందే మాతరం.
They call me a god. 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 Let's go.